70 to 80% ఈ కంట్రీలో బుద్ధిస్ట్ పీపుల్. కొత్తగా కడుతున్న పగోడా. మీకు అక్కడ పాదాలు కనిపిస్తున్నాయి చూసారా? ఫస్ట్ బుద్ధుడు ఇక్కడ పాదం మోపాడంట. ఇక ఈ పాదాలు కనిపిస్తున్నాయా? బౌద్ధ మతం మన ఇండియాలోనే పుట్టింది, అది కూడా బీహార్లో. బౌద్ధ మతం ప్రపంచం మొత్తం వ్యాపించాడు. ఇదంతా మన ఇండియాలో అనుకుంటున్నాను. ఈ బర్మా దేశంలో సుమారు లేదన్నా ఒక కోటి నుంచి 2 కోట్లు పగోడాస్ ఉంటాయి నేను చూసిన ప్రకారం అయితే. డూమ్ టైప్ షేప్ లో ఉంటది కదా, అది పగోడా అన్నమాట.